అతను, ఆమె, ఇంతలో ఈమె, ఓ దువ్వాడ, ఓ srivani, ఓ మాధురి. ఇది కథ. దువ్వాడ వారి కుటుంబ కథ చిత్రం తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో రచ్చరేపుతోంది. ఎవరిది కోపం, ఎవరిది శాపం, ఎవరిని ఎవరు ముంచారు, ఎవరిని ఎవరు ఆదుకున్నారు, నారీ నారీ దువ్వాడది ఏ దారి, ఇలా ఈ వివాదం చుట్టూ జరుగుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. duvvada srinivas, దువ్వాడ వాణి, divvala Madhuri ఈ మూడు పేర్లు వారం రోజులుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. నిజానికి రెండు కుటుంబాల మధ్య, ముగ్గురు వ్యక్తుల మధ్య వివాదం. అయితే దువ్వాడ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో రాజకీయం కూడా ఈ కాంట్రవర్సీలోకి వచ్చి చేరింది. తమకు న్యాయం చేయాలని, తమ సమస్యకు పరిష్కారం చూపించాలని duvvada srinivas భార్య srivani అతని ఇంటి ముందు నిరసనకు దిగింది. రాత్రుళ్లు కూతుళ్లతో కలిసి ఆరు బయటే నిద్రపోయి దువ్వాడకు సవాల్ చేస్తోంది. మాధురి మాయ చేసిందని, తమ కుటుంబానికి దూరం చేసిందని srivani అంటుంటే, మాధురిని పరిచయం చేసిందే srivani అని శ్రీనివాస్ అంటున్నారు. కొత్తింట్లో దివ్వెల మాధురితో దువ్వాడ ఉంటున్నారని, ఇంటికి వచ్చేయాలన్నది srivani కూతుళ్లు డిమాండ్. అయితే duvvada srinivas తనకు ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అని తాను ఆత్మహత్య చేసుకోవాల్సిన తరుణంలో ఆ పరిస్థితి నుంచి తప్పించి తనకు అండగా ఉంటున్నారని చెప్తోంది. ఇక ఆమెకు యాక్సిడెంట్ అవగా అది ప్రమాదం కాదు, ఆత్మహత్యాయత్నమని, భర్తతో గొడవలో srivani తనను బలి చేస్తుందని మాధురి ఆరోపించింది. ఈ ఫ్యామిలీ కథ చిత్రంలో ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ మలుపు తీసుకుంటుందో తెలియడం లేదు. దువ్వాడ ఇంట్లో అంటుకున్న మంటలు రోజురోజుకు ముదురుతుంటే దివ్వెల మాధురి తీరు మాత్రం టాక్ ఆఫ్ the social మీడియాగా మారింది. ఇంత రచ్చ జరుగుతుంటే రీల్స్ చేస్తూ రిలాక్స్ అవుతుంది మాధురి. యాక్సిడెంట్ తర్వాత ఆసుపత్రి బెడ్ మీద నుంచి రీల్స్ చేసిన మాధురి ఇంత వివాదంలోనూ వాటిని కంటిన్యూ చేస్తోంది. రకరకాల పాటలకు రీల్స్ చేస్తూ కొత్త చర్చకు దారితీస్తోంది. ఎవరికైనా తన బాధను గుర్తు చేయాలని అనుకుంటుందో, తను ఉన్నానని గుర్తు చేస్తుందో కానీ ఆ రీల్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వరలక్ష్మి వ్రతం రీల్స్ కూడా షేర్ చేసింది మాధురి. ఇంత రచ్చ జరుగుతుంటే ఇలా తీరిగ్గా రీల్స్ చేస్తున్నావు, ఇదేం దక్కాయంటూ అవాక్కవుతున్నారు నెటిజన్లు.